అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం జ్ఞానికి మరియు విజ్ఞానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి? మరి మీరు చూసుకుంటే జ్ఞాని, ఒక జ్ఞాని చూసుకుంటే జ్ఞాని విచారణ పద్ధతి ద్వారా బ్రహ్మాన్ని చేరుకోవడం జరుగుతుంది. అంటే నేతి నేతి అనే పద్ధతిలో, అంటే ఇది కాదు ఇది కాదు అని అనే పద్ధతిలో బ్రహ్మాన్ని దర్శించడం జరుగుతుంది. సో దీన్ని ఇంకా సులభతరంగా మీకు అర్థమయ్యే విధంగా విధంగా కనుక మీరు చెప్పుకుంటే, జ్ఞాని అనేవాడు విచారణ పద్ధతి ఎలా ఉంటుందంటే, సో దేవుడు ఎక్కడున్నాడు అనే విషయాన్ని కనుక చూసుకుంటే, సో దేవుడు ఈ డబ్బులో లేడు, ఈ కామినీ కాంచనంలో లేడు, అలానే దేవుడు ఈ ప్రాపంచిక సుఖాలలో లేడు అని తెలుసుకుంటూ ఒక్కొక్కటి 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 వదిలేస్తూ ఆ బ్రహ్మాన్ని చేరుకుని ఆ బ్రహ్మంలో లయిస్తాడు. సో ఆ విధంగా ఆ విధంగా వెళ్ళేవాడిని జ్ఞాని అని చెప్పి అనడం జరుగుతుంది. సో అతను బ్రహ్మాన్ని చేరుకుని బ్రహ్మంలో లయిస్తాడు, మళ్ళీ తిరిగి రాలేడు. అతను సమాధిని పొందిన తర్వాత మళ్ళీ తిరిగి రావడం అసంభవం. కానీ విజ్ఞాని అనేవాడు మాత్రం అలా కాదు. సో విజ్ఞాని అనేవాడు మరలా సో ఏం చేస్తాడంటే, విజ్ఞాని కూడా బ్రహ్మాన్ని దర్శిస్తాడు. సో ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని చెప్పి మొదటగా జ్ఞాని పద్ధతిలోనే ఇది కాదు ఇది కాదు, సో దేవుడు ఇందులో లేడు, ఈ ప్రాపంచిక సుఖాల్లో ఇందులోనే లేడు అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతనికి అడ్డయ్యే అవరోధాలని అడ్డంకుల్ని అన్నింటినీ తొలగించుకుంటూ సో బ్రహ్మాన్ని చేరుకుంటాడు. సో చేరుకుని తర్వాత మరలా సో ఆ బ్రహ్మమే మాయ ప్రభావం చేత మాయ ప్రభావం చేత సో ఈ జీవ జ జగత్తులుగా, సో ఆ చెట్టుగా ఈ పుట్టగా సమస్తంగా ఉంటుంది. అలానే ఆ బ్రహ్మమే ఈ సృష్టిని, ఈ కాలచక్రాన్ని కొనసాగించే నిమిత్తం కామం, క్రోధం, లోభం, మోహం వీటిని సృష్టించడం జరిగింది అనే విషయాన్ని అవగతం చేసుకుని సో మళ్ళీ అతను తిరిగి రావడం జరుగుతుంది. తిరిగి ఈ విధంగా ఈ విధంగా అతను తిరిగి రావడం జరుగుతుంది. సో ఇదే బ్రహ్మానికి, ఇదే క్షమించాలి, ఇదే జ్ఞానికి విజ్ఞానికి ఉన్నటువంటి వ్యత్యాసం. సో ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.